Hi friends, welcome to Fun Masti 007 channel. నా పేరు ఉదయ్ కుమార్. నిన్న ఆల్రెడీ మీకు పర్సనల్ లోన్ గురించి చెప్పాను కదా. సో పర్సనల్ లోన్ గురించి ఇంకా మీకు ఏమైనా క్లారిటీగా తెలియాలనుకుంటే, ఇంకా నేను చెప్పినవి మీకు ఇంకా ఏమైనా అర్థం కాలేదంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు క్లియర్గా సొల్యూషన్ చెప్తాను పర్సనల్ లోన్ గురించి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి బిజినెస్ లోన్. బిజినెస్ లోన్ అంటే ఏంటి అండ్ బిజినెస్ లోన్స్ ఎవరికి ఇస్తాము, బిజినెస్ లోన్ ఎట్లా ప్రాసెస్ చేయాలి అండ్ బిజినెస్ లోన్కి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, క్లియర్గా అర్థం చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్లో కామెంట్ చేయండి. నేను క్లియర్గా మీకు ఇంకా ఇంకా వీడియోలు తీస్తూనే ఉంటాను, మీకు క్లియర్గా అర్థమయ్యేంత వరకు. సో స్టార్టింగ్ వచ్చేసి బిజినెస్ లోన్ అంటే షార్ట్ కట్లో బిఎల్ అని కూడా అంటాము. బిఎల్ అంటే బిజినెస్ లోన్ అని. సో బిజినెస్ లోన్ ఎవరికి ఇస్తామంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ మీకే ఉన్నారు, మీరు కస్టమర్ అనుకోండి. మీకు ఏదైనా బిజినెస్, మీ పేరు మీద బిజినెస్ రన్ అవుతుంది, ఏదో కిరాణా షాపు లేదంటే లైక్ కిరాణా షాప్ నుంచి హై ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వరకు ఏదైనా మీ పేరు మీద రన్ అవుతుంది. ఆ పేరు మీద, ఆ బిజినెస్ మీద మీకు లోన్ కావాలి అనుకుంటే దాన్ని బిజినెస్ లోన్ అంటామన్నమాట. సో ఆ బిజినెస్ లోన్కి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే, సో పాన్ కార్డ్ కావాలి ఫస్ట్. ఈ పాన్ కార్డ్ ఏంటంటే పాన్ కార్డ్లో అన్నిటికీ కావాల్సిందే. లోన్స్లో ప్రతి లోన్స్లో ఈ పాన్ కార్డ్ అనేది మ్యాండేటరీ. అండ్ ఆధార్ ఇదేంటంటే ఈ కేవైసీకి మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ కావాలి. అండ్ అడ్రస్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్కి మీ ఇన్ కేస్ మీరు ఆధార్లోనే అడ్రస్లోనే మీ permanent address as per current address same ఉన్నాయి అనుకోండి, ఆధార్ కార్డ్ ఒకటి సరిపోతుంది. లేదు ఆధార్ కార్డు వేరే అండ్ కరెంట్ అడ్రస్ వేరే అనుకుంటే కరెంట్ అడ్రస్కి అడ్రస్ ప్రూఫ్ కావాలి. లైక్ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్, మీకు ఓటర్ ఐడి కార్డు, ఇంకా పాస్పోర్ట్, ఇంకా వేరే రెంటల్ అగ్రిమెంట్ కానీ ఇవి ఉన్నా కానీ అది సరిపోతుంది అడ్రస్ ప్రూఫ్ కిందకి. అండ్ బిజినెస్ ప్రూఫ్కి వచ్చేసి ఐటీఆర్ 2 years ITR ఉండాలి. మనం బిజినెస్ రన్ చేసి 2 years అవుతుంది అని బ్యాంక్ వాళ్ళకి తెలియజేయడానికి ఈ 2 years ITR ఉంది అంటే సో బిజినెస్ కూడా 2 years నుంచి 2 years before నుంచే రన్ అవుతుంది అనేసి అర్థం చేసుకుంటారు. అండ్ జిఎస్టీ వచ్చేసి ఐటీఆర్లో ఒక పార్ట్. అండ్ బిజినెస్ ప్రూఫ్కి జిఎస్టీ, ఐటీఆర్ ఎంత ముఖ్యమో జిఎస్టీ కూడా అంత ముఖ్యం, ఓకేనా. అండ్ లేబర్ లైసెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎట్లా అంటే ఇప్పుడు ఐటీఆర్ అండ్ లేబర్ లైసెన్స్ ఇవి రెండున్నా సరిపోతుంది, ఇది లేకపోయినా నడిచిపోతుంది ఇది చిన్న లోన్ అమౌంట్కి. అదే హై లోన్ అమౌంట్కి అయితే మూడు అయితే 100% కావాల్సిందే. చిన్న లోన్ అమౌంట్కి జిఎస్టీ అవసరం లేదు. ఈ ఐటీఆర్ తోటి అండ్ లేబర్ లైసెన్స్ తోటి నడిచిపోతుంది. సో అండ్ ఇది బిజినెస్ ప్రూఫ్కి. అండ్ మీ బ్యాంకింగ్ స్టేట్మెంట్, మీ బ్యాంకింగ్ ప్రూఫ్కి వచ్చేసి 1 year కరెంట్ అకౌంట్ మీకు బిజినెస్ పేరు మీద మీరు ఆల్రెడీ తీసుకోకపోయినా కానీ 1 ఇయర్ సేవింగ్స్ అకౌంట్ ఇస్తే సరిపోతుంది. ఇది చిన్న లోన్ తీసుకునేటోళ్ళకి, లైక్ 5 lakhs, 5 lakhs నుంచి 10 lakhs లోపల తీసుకునేటోళ్ళకి సేవింగ్స్ అకౌంట్ సరిపోతుంది. అదే 10 lakhs above ఉన్న వాళ్ళకేమో కరెంట్ అకౌంట్ స్టేట్మెంట్ అనేది మ్యాండేటరీ, ఆల్రెడీ తీసుకునే ఉంటారు current account statement already 10 lakhs upper ఉన్న వాళ్ళకి, లోన్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి. సో ఇది. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి నేను ఆల్రెడీ మీకు చెప్పాను నిన్న, మనకి సిబిల్ పర్సనల్ లోన్కి నిన్న ఏం చెప్పాను, 700 సిబిల్ ఉన్నా మనకి బ్యాంకింగ్లో వస్తుందని చెప్పాను. ఇందులో బిజినెస్ లోన్ మాత్రము 750 ఉండాలి. 750 స్కోర్ ఉంటే 100% మనకి ఎలిజిబుల్ ఉంటారు. అండ్ ఎంక్వైరీస్ అనేది ఉండకూడదు. ఎంక్వైరీస్ అంటే ఏంటంటే మీరు ఇప్పుడు లోన్ అప్లై చేశారు, వేరే బ్యాంక్ credit cards అప్లై చేశారు, లేదంటే లోన్స్కి అప్లై చేశారు, అవి రిజెక్ట్ అయినాయి, లేదంటే అవి అప్రూవ్ వచ్చినాయి. సో అది ఎంక్వైరీలో పడిపోతుంది. ఎంక్వైరీలో పడితే మాత్రం లోన్స్ అనేది రావు. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈరోజు బిజినెస్ లోన్ టాపిక్ అయింది. మీకు ఇంకా ఈ బిజినెస్ లోన్లలో ఇంకా ఇన్డెప్త్గా తెలుసుకోవాలి అనుకుంటే, లేదంటే మీకే లోన్ కావాలి అనుకుంటే కింద నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, నాకు కాల్ చేయండి. మీకు పర్సనల్ లోన్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, లోన్స్ కానీ, ఏ టైప్లో లోన్స్ అయినా కానీ మనం చేస్తామన్నమాట. సో కొంచెం నన్ను ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే లోన్స్లలో కానీ, క్రెడిట్ కార్డ్స్లో కానీ, ఇంకా business loans, personal loans, home లోన్స్లో కానీ, ఇంకా ఏ టాపిక్లో అయినా మీకు తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను దాని మీద వీడియో పెడతాను, క్లియర్గా పెడతాను, మీకు అర్థమయ్యేటట్టు పెడతాను. Thank you and support చేయండి, కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.